ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
తెరకొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జాతీయ రాజకీయాలను ప్రభావితం చేయగల బీహార్లో ప్రధాన కూటములైన NDA, మహాగఠ్ బంధన్లు ఈసారి కూడా కుల సమీకరణలకే ప్రాధాన్యం ఇస్తున్నాయి. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, నిరుద్యోగ నియామకాలు వంటి హామీలు తెరపైకి కనిపిస్తున్నా తెరవెనుక మాత్రం కుల రాజకీయాల చుట్టే తిరుగుతున్నాయి. 2023లో నితీష్ సర్కార్ విడుదల చేసిన కులగణన నివేదిక ఎన్నికల స్వరూపాన్ని మార్చేసింది. కులాల బలం ఆధారంగానే అన్ని పార్టీలు వ్యూహాలకు పదును పెట్టడంతో పాటు టికెట్ల పంపకాలలో ప్రాధాన్యమిచ్చాయి.
బీహార్ రాజకీయాలు ఈసారి కూడా కులాల చుట్టే తిరుగుతున్నాయి. అన్ని పక్షాలు కూడా జనాభాలో కులం బలం ఆధారంగానే టికెట్ల కేటాయింపులో ప్రాధాన్యం ఇచ్చాయి. 243 స్థానాలున్న బీహార్ అసెంబ్లీలో బీజేపీ, జేడీయూలు చెరో 101 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఆ రాష్ట్ర జనాభాలో ఈబీసీలు 36%, ఓబీసీలు 27% ఉన్నారు. ఈ గణాంకాలను దృష్టిలో పెట్టుకున్న బీజేపీ తాము పోటీ చేస్తున్న 101 స్థానాల్లో 35 మంది ఈబీసీ, ఓబీసీలకు టికెట్లు ఇచ్చింది. అందులోనూ అత్యంత కీలకమైన కుష్వాహా, కుర్మి కులాలకు చెందిన 12 మందిని బరిలో దించింది. గత ఎన్నికల్లో ఆ వర్గాలకు 10 సీట్లిచ్చిన కమలం పార్టీ ఈసారి 2 సీట్లు ఎక్కువ కేటాయించింది. ఆ పార్టీకి ఆయుపట్టుగా ఉన్న రాజ్పుత్, భూమిహర్, బ్రాహ్మణులు, వైశ్యులకు కలిపి 49 టికెట్లు ఇచ్చింది. 2020 ఎన్నికల్లో 110 స్థానాల్లో పోటీ చేసిన కమలదళం అందులో 50 మంది అగ్రకులస్తులను బరిలో దించింది. ఈసారి కూడా వారికి అంతే ప్రాధాన్యమిచ్చింది. ఇక జేడీయూ విషయానికొస్తే ఆ పార్టీ కూడా ఈసారి 101 స్థానాల్లో పోటీ చేస్తుంది. అందులో 59 మంది ఈబీసీ, ఓబీసీలే ఉండగా వారిలో కుష్వాహా కులానికి చెందిన వారు 13 మంది, కుర్మీలు 12 మంది ఉన్నారు. బీహార్ జనాభాలో 14.26%గా ఉన్న యాదవులు మొదటి నుంచి ఆర్జేడీకి మద్దతుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఆ వర్గానికి 10 సీట్లు కేటాయించిన నితీష్ పార్టీ ఈసారి 8 సీట్లతో సరిపెట్టింది. అధికార ఎన్డీఏలోని BJP, JDU, LJP, Ramvilas Paswan, HAM, RLM కూటమి ప్రత్యర్థి ఓటు బ్యాంకును చీల్చడంతో పాటు తమ సామాజిక వర్గాలను ఏకం చేసే వ్యూహాన్ని అమలు చేస్తోంది. బీజేపీకి 15.4%గా ఉన్న అగ్రవర్ణాల ఓటు బ్యాంకు ఉంది. కులగణన తర్వాత కమలం పార్టీ కూడా వ్యూహం మార్చి ఈబీసీ, ఓబీసీలకు టికెట్ల పంపకాల్లో ప్రాధాన్యమిచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా దశాబ్దాలుగా తనకు నమ్మకంగా ఉన్న 36% ఈబీసీ ఓటు బ్యాంకును నితీష్ శ్రీరామరక్షగా భావిస్తున్నారు. ఎన్డీఏ భాగస్వామి చిరాగ్ పాసవాన్ సారథ్యంలోని ఎల్జేపీ దళితులలో బలమైన వర్గం దుసాద్ ఓట్లను ఎన్డీఏ వైపు తిప్పడంలో నిమగ్నమైంది. జితన్ రామ్ మాంజీ పార్టీ ప్రధానంగా మహాదళితులు, ముఖ్యంగా 3% ఉన్న ముసహర్ ఓట్లను కూటమికి పోలయ్యేలా పావులు కదుపుతోంది. ఉపేంద్ర కుష్వాహా లవ్కుష్ సమీకరణంలోని కుష్వాహా ఓట్లను మరింత ఏకీకృతం చేయడంపై దృష్టి సారించారు.
బీహార్ జనాభాలో 32%గా ఉన్న ముస్లింలు, యాదవ్లు మొదటి నుంచి ప్రతిపక్ష ఆర్జేడీకి ఓటు బ్యాంకుగా ఉన్నారు. దానికి తోడు కులగణనను అస్త్రంగా మలుచుకున్న లాలూ పార్టీ 63%గా ఉన్న ఓబీసీ, ఈబీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, అధికారంలో వాటా ఇవ్వనున్నట్లు ప్రచారం చేస్తోంది. మహాగఠబంధన్లో చేరిన వీఐపీకి చెందిన ముఖేష్ సహానీ ద్వారా ఈబీసీలో కీలకంగా ఉన్న నిషాద్, మల్లా వర్గాన్ని ఆకర్షించేందుకు ఆర్జేడీ పావులు కదుపుతోంది. 2023లో బీహార్లో నిర్వహించిన కులగణన లెక్కలు రాజకీయ పార్టీల అంచనాలను తలకిందులు చేశాయి. జనాభాలో మూడో వంతుకు పైగా ఉన్న ఈబీసీలు ఇప్పుడు కింగ్ మేకర్లుగా మారారు. దశాబ్దాలుగా నితీష్ కుమార్కు అండగా నిలిచిన ఈ వర్గం ఇప్పుడు తమ జనాభాకు తగిన రాజకీయ ప్రాతినిధ్యం కావాలని పట్టుబడుతోంది. ఈ అంశమే ఈసారి ఎన్డీఏ, మహాగఠబంధన్ గెలుపోటములను నిర్ణయించనుంది. ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్ సారథ్యంలోని మహాగఠబంధన్ తన సంప్రదాయ ఓటు బ్యాంకుపై గురిపెట్టింది.